ప్రైజ్ లార్డ్ అందరికీ. ఈరోజు మీ ఆర్థిక పరిస్థితి మిమ్మల్ని కృంగదీస్తుందా? అప్పుల ఊబిలో చిక్కుకొని బయటపడే మార్గము తెలియక కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారా? మీకెవరు సహాయము చేసేవారు లేక బాధపడుతున్నారా? మనుషులు మిమ్మల్ని చిన్న చూపు చూస్తున్నారా? మనుషులు మిమ్మల్ని తృణీకరిస్తున్నారా? ఒకవేళ సహాయం కోసము మీరు ఎదురు చూస్తున్నారా? భయపడకండి. మన దేవుడు గొప్ప దేవుడు, ఏ పరిస్థితినైనా మార్చగలిగినటువంటి గొప్ప దేవుడు. ఇశ్రాయేలు దేవుడు కునుకడు, నిద్రపోడని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. ఆయన ఐశ్వర్యవంతుడు. మరి నేను మీ కొరకు ప్రార్థన చేస్తాను, మీరు నాతో ఈ ప్రార్థనలో ఏకీభవించండి. దేవుడు తప్పకుండా మీ జీవితంలో గొప్ప కార్యాన్ని చేస్తారు. మీకు ఉన్న సమస్యలన్నిటినీ ప్రక్కన పెట్టండి. శూన్యము నుండి సమస్తాన్ని సృష్టించిన దేవుడు మీ జీవితంలో అద్భుతము చేస్తారు. నాతో కలిసి ఈ యొక్క చిన్న ప్రార్థనలో ఏకీభవించండి. పరలోకపు తండ్రి, ఈ క్షణాన ఈ ప్రార్థన వింటున్న ప్రతి ఒక్కరిని, ప్రతి ఒక్క బిడ్డని నీ పాదాల చెంతకు తీసుకువస్తున్నాను. వారి హృదయ వేదన, వారి యొక్క భారాన్ని ఎరిగినటువంటి తండ్రి, వారికి సహాయము చేయండి. నీ కృపను వారి ఎడల చూపించండి. నీ వాక్యము తెలియపరుస్తుంది, ప్రయాసపడి భారం మోసుకున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిచ్చెదనని. వారికి ఉన్నటువంటి ప్రతి ఒక్క భారాన్ని తొలగించండి ప్రభువా. వారి యొక్క హృదయంలో సమాధానాన్ని, నెమ్మదిని కలగచేయండి ప్రభువా. ప్రభువా, నీవే సర్వోన్నతుడు ప్రభువా, నీకు వందనాలు. సమస్త ఐశ్వర్యములకు మూలకర్తమైన తండ్రి, వారిని మీరు జ్ఞాపకము చేసుకోండి ప్రభువా. ఈ ప్రార్థన వింటున్న ప్రతి ఒక్క బిడ్డను నీ యొక్క కనికరముతో, నీ యొక్క కృపతో నింపండి తండ్రి. అయానైనా మీరేనైనా యెహోవా ఈరే అని సెలవిచ్చిన రీతిగా మా అవసరతలను ప్రభువా, ఈ ప్రార్థన వింటున్న ప్రతి ఒక్కరి అవసరతలను మీరు తీర్చండి ప్రభువా. అయానైనా ఆనాడు ఇశ్రాయేలు ప్రజలని అరణ్యములో పోషించిన తండ్రి, మరి కాకోలము ద్వారా ఆహారాన్ని పంపినటువంటి దేవా, మరి నీ యొక్క బిడ్డల పట్ల కూడా అదే అద్భుతాన్ని వారి జీవితంలో జరిగించండి ప్రభువా. అయానైనా నీ కృపను వారి ఎడల చూపించండి ప్రభువా. ఒకవేళ నీవిచ్చినటువంటి ధనాన్ని వారు చెడు పనుల వల్ల, వారి యొక్క నిర్ణయాల వల్ల ధనాన్ని దుర్వినియోగం చేసి ఉంటే, లోభత్వం వల్ల కానీ అజాగ్రత్త వల్ల కానీ వారు చేసినటువంటి పనులను క్షమించి నైనా వారి కుటుంబాలపై ఉన్న దారిద్రపు శాపాలను, అప్పుల బంధకాలను ఇప్పుడే యేసునామంలో కొట్టివేయండి ప్రభువా. చీకటి శక్తులు అయానైనా ఆర్థిక పరిస్థితులను, ఆర్థిక స్థితులను బంధించకుండా నీ కాపుదలను దయచేయండి ప్రభువా. నీ ఆశీర్వాదాలను పొందుకునటానికి వారిని యోగ్యులుగా, వారసులుగా చేయండి ప్రభువా. తండ్రి, ఇప్పుడే వారికి నీ కృప చూపించండి ప్రభువా. అయానైనా మరి నిరుద్యోగులకు ప్రభువా, అయానైనా ఉద్యోగం లేని వారికి ఉద్యోగాలను దయచేయండి ప్రభువా. వారి కుటుంబాలను పోషించుకునడానికి వారికి ఉద్యోగాలను దయచేయండి ప్రభువా. అయానైనా మరి వ్యాపారం చేస్తున్న వారికి, అలాగే వ్యాపారంలో నష్టపోయిన వారికి ప్రభువా, మరలా వారు చేసినటువంటి వ్యాపారాలలో లాభాలను దయచేయండి ప్రభువా. వారు చేస్తున్నటువంటి వ్యాపారాన్ని జ్ఞానముతో చేయటానికి అయా నేను వారికి ప్రభువా నీ పరలోకపు జ్ఞానాన్ని దయచేయండి ప్రభువా. వారికి నేను కొత్త కాంట్రాక్టులు, కొత్త ప్రాజెక్ట్స్ రావడానికి నీ కృపను చూపించండి ప్రభువా.
అయానైనా వ్యాపారం చేస్తున్న వారికి నీ యొక్క జ్ఞానాన్ని, వివేచనను దయచేయండి ప్రభా. అయానైనా వారినైనా చేస్తున్నటువంటి వ్యాపారమునైనా వృద్ధిలోనికి మీరు తీసుకుని రాండి ప్రభానైనా. అయానైనా మరి నైనా లాస్ట్లో ఉన్న వారికి ప్రభానైనా అయానైనా జ్ఞానముతో ప్రభా మరలానైనా వ్యాపారము చేసినైనా అయానైనా వారునైనా అభివృద్ధి చెందడానికి నీ కృపను దయచేయండి ప్రభా. అదేవిధంగానైనా పనులకు వెళ్ళే వారికి ప్రభా మంచి ఆరోగ్యాన్ని దయచేయండి ప్రభా. వారి చేతుల కష్టార్జితాన్ని ఆశీర్వదించండి ప్రభువా. మరి ముఖ్యంగా అప్పుల్లో ఉన్న వారి కొరకు అద్భుతమైన రీతిలో నీ దక్షిణ హస్తము చేత వారికి కృప చూపించండి. వారికి ఉన్నటువంటి అప్పులన్నిటినీ తీర్చివేయండి ప్రభువా. నీ నుండి వచ్చే దీవెనల ద్వారా వారి యొక్క జీవితంలో మరలా ఎదగటానికి ప్రభువా నీ కృపను చూపించండి ప్రభువా. నీ వాక్యము తెలియపరుస్తుంది. ఫిలిప్పీయులకు 4వ అధ్యాయము 19వ వచనంలో తెలియపరిచిన రీతిగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును అని ప్రభువా అయానైనా సెలవిచ్చిన రీతిగా ప్రభువానైనా అయానైనా మీ యొక్కనైనా మహిమలో ప్రభా వారి యొక్క ప్రతి ఒక్క అవసరతను ప్రభా అయానైనా మరి వారికి ఏమి కొదువుగా ఉన్నాయో మీకు తెలుసు ప్రభా. వారి అవసరతలను మీరు తీర్చండి ప్రభా. అయానైనా నీవు వాగ్దానము చేసిన దేవుడివి, నమ్మదగినటువంటి దేవుడువు ప్రభువా. మరి మేము నిన్నే నమ్ముతున్నాము తండ్రి, మాకున్న ఆధారము నీవే తండ్రి ప్రభువా. నైనా అదేవిధంగా నిన్ను తలగా ఉంచుతాను కానీ తోకగా ఉంచనని వాగ్దానము చేసావు ప్రభువానైనా. నీ యొక్క వాగ్దానాలను వారి జీవితంలో నెరవేర్చండి ప్రభువానైనా. వారి యొక్క జీవితంలో వారు అప్పు ఇచ్చే స్థాయిలో వాళ్ళని ఉంచండి ప్రభువానైనా. అయానైనా వారి జీవితంలో ఉన్నటువంటి దుఃఖాన్ని తొలగించండి ప్రభా. నీ ఆశీర్వాదముతో కూడినటువంటి ఐశ్వర్యాన్ని వారి యొక్క జీవితంలో ప్రసాదించండి ప్రభా. కరువు కాలంలో కూడా ఇస్సాకును మరినైనా నూరంతల ఫలం పొందుకున్నట్లు అదేవిధంగా కరువు కాలంలో నీ భక్తులను మీరు పోషించారు తండ్రి. మరి అప్పుల్లో ఉన్న వారికి నేను మరి ముఖ్యంగా ప్రార్థిస్తున్నాను తండ్రి. వారికి నైనా ఉన్నటువంటి అయానైనా బాధల్లో కూడా నైనా వారిని మీరు పోషించండి ప్రభువానైనా. దేవానైనా నీ కొందనాలు తండ్రి. అయానైనా మరి నీ బిడ్డలు ప్రభా నూరంతల దీవెనలు పొందుకునేలానైనా మీరు కృప చూపించండి. మీ వాగ్దానాలను ఎత్తి పట్టుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి. వారిని దీవించండి. వారి అవసరతలు ప్రభా యేసు నామములో తీరునుగాక. వారి అప్పులు ఇచ్చే స్థాయికి ఎదుగురుగాక. వారి యొక్క కష్టార్జితాన్ని మీరు ఆశీర్వదించండి ప్రభా. అయానైనా మరి ఈ ప్రార్థన విన్నవారికి వారి ఈ ప్రార్థన ముగించి వెళుతుండగా ప్రభా వారికి ధైర్యాన్ని, శాంతిని, సమాధానాన్ని, గొప్ప విశ్వాసాన్ని నైనా వారి హృదయాలలో దయచేయండి. వారి జీవితంలో శుభవార్తను వినేలా మీరు కృప చూపించండి. వారికి సహాయం చేయండి. వారి జీవితంలో గొప్ప కార్యాలను మీరు జరిగించండి ప్రభా. సమస్త మహిమ ఘనత మీకే అర్పిస్తూ యేసునామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ఈ ప్రార్థనను మీరు విశ్వాసముతో విన్నట్లయితే మీ జీవితంలో దేవుడు చేయబోయే కార్యాలను కామెంట్ సెక్షన్లో పంచుకోండి. ఈ వీడియోని మరికొందరికి షేర్ చేయండి. వారు కూడా ఆర్థిక విడుదల పొందుకుంటారు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.